నమస్కృతులు. ఈనాడు మనం ప్రపంచాన్ని ఒకసారి గమనించినట్లయితే మనిషి మానవత్వాన్ని కోల్పోయి ఒక రాక్షసుడిగా, జంతువుల కంటే హీనంగా బ్రతుకుతున్నారు ప్రపంచంలో. ఎందుకంటే స్వార్థం అనేది పెరిగిపోయింది. ఒక ఆధిపత్యం, ఒక సామ్రాజ్యవాదం అనేది పెరిగిపోయింది. అందుకని ఈనాడు మనం చూసినట్లయితే ప్రపంచంలో డిఫెన్స్ బడ్జెట్ ఎంతంటే $3.75 trillion, $3.75 trillion ప్రపంచంలో ఖర్చు పెడుతున్నారన్నమాట. మన దేశంలో కూడా 7 లక్షల కోట్లు డిఫెన్స్కే ఖర్చు పెడుతున్నారు. మరి మనం ప్రపంచంలో శాంతియుతంగా అందరూ ఉంటే ఈ డబ్బంతా కూడా ఖర్చు పెడితే ప్రపంచంలో పేదరికం అనేది లేకుండా పోతుంది. మానవత్వం అనేది ఈ దేశ ప్రపంచంలో కూడా నెలకొల్పడానికి వీలవుతుంది. ప్రతి మనిషిలో నుంచి మొట్టమొదట ఈ కోరిక అనేది రావాలి. నేను ప్రశాంతంగా జీవించాలి, నా పక్క వాళ్ళు కూడా ప్రశాంతంగా జీవించాలనేది ఉండాలి. అందుకని దీర్ఘకాలికమైన ఇవి, తర్వాత తాత్కాలికమైన ఏర్పాట్లు మనం చేయాల్సి వస్తుంది. అందుకని మొట్టమొదట అన్ని దేశాలను కంట్రోల్ చేయడానికి ఇంతకుముందే UNO, United Nations of Organizations అనేదాన్ని స్థాపించడం జరిగింది. ఎన్నో కారణాల వలన అది పూర్తిగా ఏమి చేయలేకుండా పోతుంది. ప్రపంచంలో ఏ సంఘటన జరిగినా కూడా గట్టిగా చెప్పి వాళ్ళని ఒక దారిలో రాలేని పరిస్థితుల్లో ఈనాడు ప్రపంచం ఉంది. కాబట్టి దీనికి ముఖ్యంగా అమెరికా గన ఒక చొరవ తీసుకుంటే తప్పకుండా ఇది నెరవేరుతుంది. ఎందుకంటే ప్రపంచంలో జరిగే ప్రతి యుద్ధాన్ని వెనకల అమెరికా వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆయుధాలు అమ్ముడుపోవాలి. ఎందుకంటే మొట్టమొదట వాళ్ళ మొత్తం ఆదాయమే ఆయుధాలపైన, రెండవది వాళ్ళ యొక్క డ్రగ్స్, ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ, మూడవది డాలర్. డాలర్ గాన ఎప్పుడైతే ప్రపంచంలో పతనమవుతుందో అప్పుడు వాడు కంట్రోల్లోకి వస్తాడు. కాబట్టి మొట్టమొదట కంట్రోల్లో పెట్టవలసింది అమెరికాను. మరి ట్రంప్ గారు చెప్పారు, నేను రాగానే యుద్ధాలన్నీ ఆపేస్తానని. మరి అది మంచి పరిణామమే అది.
తర్వాత ఏమంటే అందరు నాయకులు, ప్రపంచంలోని నాయకులు, ఇంతకుముందు మన దేశంలో మొత్తం అన్ని ప్రపంచ దేశాధినేతలంతా ఏ విధంగా మన దేశంలో పోయిన సంవత్సరం సమావేశమయ్యారో అటువంటి సమావేశాల్లో దీన్ని
నమస్తే, చెప్పండి.
ప్రస్తావించాలి. యుద్ధాల వలన నష్టమే కానీ ఆదాయం లేదు.
ప్రెస్ మీట్లో మదనపల్లి, నేను మళ్ళీ చేస్తాను.
మానవుడు మానవుడిగా జీవించినప్పుడే అది ఉపయోగకరంగా ఉంటుంది. అందుకని ఈ యుఎన్ఓను సభ్యులందరినీ మొత్తం చేర్చుకొని, ప్రపంచంలో ఉండే అన్ని దేశాలను సభ్య దేశాలుగా చేర్చుకొని ఒక బలీయమైన శక్తిగా యుఎన్ఓ అయితే ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆ యుఎన్ఓ మిగతా దేశాలని ఒక తన యొక్క ఆధిపత్యంలో ఉంచుకోవడానికి అవుతుంది. ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని దండించడానికి అవుతుంది. అక్కడ ఏదైనా సమస్య జరిగినప్పుడు యుఎన్ఓ నుంచే సైన్యం పోయి అక్కడ కంట్రోల్ చేయడానికి అవుతుంది. ఏ ప్రాంతమైనా సరే అక్కడ ఏదైనా అవసరమైనా కూడా WHO UNO నుంచి అక్కడి నుంచి సహాయం చేయడానికి అవుతుంది. తర్వాత దీర్ఘకాలికంగా ఎప్పటికీ శాంతి భారతదేశం ప్రపంచంలో ఉండాలంటే అది కేవలం ఒక ఆధ్యాత్మికతతోనే వస్తుంది. అంటే ప్రతి మనిషి కూడా దైవ భక్తి కలిగి ఉండాలి, దైవ భీతి కలిగి ఉండాలి. మనం ఏదైతే చర్చిలకు పోతామో, గుడులకు పోతాము, మసీదులకు పోతాం, మనం నేర్చుకుంటాం దేవుని గురించి. మనం ఏదైతే నేర్చుకుంటామో దాన్ని మన నిత్య జీవితంలో దాన్ని అమలు చేయాలి. ఆధ్యాత్మికతను ఎప్పుడైతే మనం అమలు చేస్తామో అప్పుడే ఉపయోగం ఉంటుంది. ఒక మొబైల్ ఉంటుంది, ఆ మొబైల్లో సిమ్ తీసేస్తే ఏం ఉపయోగం లేదు. మొబైల్లో సిమ్ తీసేస్తే ఉపయోగం లేదు. అదేవిధంగా మనిషి యొక్క జీవితంలో ఆధ్యాత్మికత అనేది ఆచరణ లేకపోతే అది కూడా ఉపయోగం లేదు. ఆచరణ అనేది ఒక సిమ్ లాంటిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో ఈ దైవభీతిని, దైవభక్తిని ప్రోత్సహించాలి. అందుకనే మన ఇంటర్నేషనల్ మెడిటేషన్ డేగా కూడా మన దేశంలో, మన దేశం తరఫునే అది వచ్చింది. కాబట్టి ఈ ప్రపంచ శాంతి కూడా మన దేశం నుంచి ప్రారంభమవుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చి అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.